మాకు ప్రాబ్లం చాలా ఉంది వాటర్ కోసము. వాటర్ అనేది మాకు ఎట్ ఏ టైం అనేది రాదు, ఒక దానికంటూ ఒక టైమింగ్ లేదు. మేము డే అంతా వర్క్ చేస్తాము, వర్కింగ్ ఉమెన్స్. మాకు బయట పనులు, ఇంట్లో పనులు అన్నీ చేసుకోవడానికి టైం అనేది సరిపోదు. అట్లాంటి టైంలో మాకు వాటర్ కూడా ఎట్ ఏ నైట్ రావడం అనేది మాకు ఒక పెద్ద ప్రాబ్లంలో ఒక సమస్యలా ఉంది అది మాకు. సో దానికి అనేది టైమింగ్ అనేది లేదు. వాటర్ కూడా సరిగ్గా రాదు, రావడం కూడా జస్ట్ 30 మినిట్స్ మాత్రమే వస్తుంది. ఎవరికి కంప్లైంట్ చేసినా అని కూడా వదులుతున్నా వస్తుంది అంటారు. వచ్చిన వాళ్ళు కూడా చెక్ చేస్తారు, చూస్తారు, అట్లాగే వెళ్ళిపోతారు. ఒక 10 ఇయర్స్ నుండి మాకు ఇక్కడ MIMA అనేది ఉన్నది. సో వాళ్ళకి ఎవరికి ఏం చెప్పినా అని కూడా, కార్పొరేటర్కి చెప్పినా ఎవరికి చెప్పినా అని కూడా పట్టించుకోరు మాకు. ఇదే విధంగా ఎన్ని రోజులు అంటూ మేము అనేది ఉండాలి. మాకు ఎవరు వచ్చినా అని కూడా చూసి వెళ్ళే వాళ్ళు మాత్రమే, కానీ ఏ రోజు మాకు పట్టించుకోరు. అదేవిధంగా డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఎప్పుడు సమ్మర్ కానీ వింటర్ కానీ రెయినీ కానీ ఎప్పుడు ఒక 15 డేస్ 20 డేస్కి ఎప్పుడు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటుంది. అదేవిధంగా బ్యాడ్ స్మెల్ కూడా ఉంటుంది మాకు. బ్యాక్ సైడ్ కమేలలో ఒక 1-2 అయిందంటే మధ్యాహ్నం టైంలో ఒక పొగ రాజేస్తారు, దాని నుండి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. పిల్లలకు అనేది బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది. చిన్నపిల్లలు మా సర్కిల్లో చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి. మెయిన్ మాకు వాటర్ డ్రైనేజ్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. వాటర్ నైట్ 7:30 నుండి మాకు 8:30కి రావచ్చు, 9:30కి రావచ్చు, ఒకరోజు 12కి వస్తుంది. మరి ఇంకొన్నిసార్లు లేట్ అయితే 2 o'clock కూడా వదులుతారు. మేము డే అంతా కష్టపడి నైట్ అంతా కష్టపడి మేల్కొని ఉండి మేము ఎంతని చూసుకోవాలి, దానికంటూ ఒకటి ఉండాలి. సో మేము అనుకుంటున్నది ఏంటంటే ఈసారి madhavi latha గారి మేడంని గెలిపించి మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నాము.
సార్, సపోర్ట్ అంటే ఎవరికైనా చేసినా కానీ మాకు చేసేది ఒకటే, కానీ మా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసే వాళ్ళైతేనే మాకు చాలు. ఇక్కడ మ్యాక్సిమం కొంచెం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు రైనింగ్ సీజన్ వస్తే మాకు లీకేజెస్ స్టార్ట్ అవుతాయి. మళ్ళీ హెయిర్ ఇక్కడ జూజా ఇక్కడ మస్కిటోస్ ప్రాబ్లం ఉంది. మాకు మార్కెటే బ్యాక్ సైడ్లోనే ఉంది. ఇక్కడ మాకు మేము ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇక్కడ డంపింగ్ ఒకటి ఉంది. మళ్ళీ ఇక్కడ మా ప్రాబ్లమ్స్ పిల్లలకు ఏదన్నా డిజీజ్ వస్తే మస్కిటో ప్రాబ్లమ్స్ అయినా డెంగ్యూ ఫీవర్స్ అయినా ఇలాంటి వైరల్ ఫీవర్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. మళ్ళీ లీకేజ్ కంప్లైంట్ ఎవరికైనా ఇస్తే వాళ్ళు కంప్లైంట్ యాక్షన్స్ తొందరగా తీసుకోవట్లేదు. మేము కంప్లైంట్ ఇచ్చి వచ్చాక 1 వీక్ తర్వాత వాళ్ళు వచ్చి కంప్లైంట్ యాక్షన్ తీసుకుంటారు. ఏంటంటే వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలు, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇప్పుడైతే డ్రైనేజ్ కంప్లైంట్ అందరు ఇస్తున్నామని ఇప్పుడైతే క్లియరేషన్ చేస్తుర్రు. ఇంకా వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ మాకు టైం టు టైం ఉన్నా కానీ మాకు వాటర్ సరఫరా అంత స్పీడ్గా కాదు. మేము పట్టుకోవాలన్నా కానీ చేయాలన్నా కానీ మేము తీసుకునేదాకా ఇంకొకరు పట్టుకునేదాకా కూడా మాకు ఛాన్సెస్ ఉండవు. ఈ ప్రాబ్లమ్స్ మాకు క్లియర్ అయితే ఏ ఎలక్షన్స్ ఏం చేసినా కానీ మెయిన్ ప్రాబ్లమ్స్ ఇవే క్లియర్ అవుతాయి. మధ్యలో కరెంట్ ప్రాబ్లం ఉంటే ఇప్పుడైతే క్లియర్ అవుతుంది. కానీ ఈ కరెంట్ ప్రాబ్లం పోయాక ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఒకటి ప్రాసెస్ అవుతుంది. కంప్లైంట్ ఇయ్యంగా ఇయ్యంగా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుర్రు, వాళ్ళు క్లియర్ చేస్తుర్రు. ఇప్పుడు ఒకటే వాటర్ ప్రాబ్లం ఒకటి క్లియర్ చేయండి, ఇంకేం ఉండదు.
ఇప్పుడు దాకా మనకి hyderabad MIM వాళ్ళు ఉన్నారు కదా ఎంపీగా, వాళ్ళు ఏమైనా చేసిరా, ఏం చేయలేదా?
ఓకే సార్. సార్ అప్పుడు ఆ మధ్యలో వాటర్ ప్రాబ్లమ్స్ కోసం వాళ్ళు కనెక్షన్స్ అన్నీ కొత్త చేస్తున్నామని చేసిర్రు, కానీ ప్రాబ్లం అంతా సాల్వ్ కాలేదు. వచ్చిండ్రు వాళ్ళు, మా న్యూ కనెక్షన్స్ అన్నీ వేయించిర్రు. మళ్ళీ వచ్చిన వాళ్ళకే వచ్చినాయి, కానీ ఇంకా మిగతా వాళ్ళకైతే ప్రాబ్లమ్స్ అయితే అట్లనే ఉన్నాయి. అది క్లియర్ కాలేదు. ఇక కంప్లైంట్ అయ్యాంక డ్రైనేజ్ ఒకటి క్లియర్ చేస్తున్నారు ఇప్పుడు. అది కూడా ఎలక్షన్స్ ముంగటనే వాళ్ళు వస్తారు, ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ ఎవరు కనిపించరు సార్. ఇది ఒక్కటి ప్రాబ్లం క్లియర్ చేయండి సార్. మేమే అని కాదు, చాలామంది ఫ్యామిలీస్ కూడా సఫర్ అవుతున్నారు. ఇంత చూడడానికి డెవలప్మెంటే ఉంది కానీ ఇక్కడ డిస్టర్బెన్స్ అంతా ఈ వీటియే ఉన్నాయి సార్, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం లేదు.
ఓకే.
ఈ వాళ్ళ వర్క్కి మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటే చాలు.